మన దేశంలో స్వేచ్ఛ కావాల్సిన స్త్రీకి స్వేచ్ఛ దొరకడం లేదు. స్వేచ్ఛ దొరికిన స్త్రీ స్త్రీలాగా జీవించడం లేదు. బయట దేశ కల్చర్ని తీసుకొచ్చి ఫ్యాషన్ అని చెప్పేసి ఆనందపడుతున్నాం. ఇంట్లో వేసుకోవాల్సిన దుస్తులను బయట వేసుకొని తిరుగుతున్నాం. నుదుటిన బొట్టు లేకుంటే అశుభంగా భావించే మన దేశంలో కొందరు ఆ బొట్టు లేకుండానే ఫ్యాషన్గా జీవించేస్తున్నారు. కొందరైతే చున్నీలు లేకుండానే బయట తిరుగుతున్నారు. షాపు వాడు చున్నీలు అమ్ముతలేడా? నుదిటిన బొట్టు, లంగా ఓని, చీర కట్టుకొని తిరిగే మన దేశంలో నేడు టీషర్ట్ వేసుకొని, చినిగిన ప్యాంట్ వేసుకొని బయట తిరిగే రోజులు వచ్చేసినాయి. ఆడవారి అందం వారు కట్టుకున్న వస్త్రాలంకరణలో, నిండుదనంలో ఉంటుంది. భారతదేశంలో జన్మించిన మనం రుద్రమ్మ దేవిలాగా బతుకుదాం, ఝాన్సీ లక్ష్మీబాయిలాగా బతుకుదాం. అంతేగాని బయట కల్చర్ని అనుసరిస్తూ ఫ్యాషన్గా జీవించడం మన సాంప్రదాయం కానే కాదని అనుకుంటున్నా. ఇది అందరు కాదు, మన దేశంలో కొందరు మాత్రమే చేస్తున్నారు. ఎవరికైనా బాధ పెట్టి ఉంటే నన్ను క్షమించండి. Thank you.